అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ జమాల్పూరన్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నంది అవార్డు గ్రహీత, న్యూమరాలజీ వాస్తు సామ్రాట్. నేను వచ్చేసి ఈరోజు అచ్చంపేట పట్టణంలో ఒక కాలనీలో ఇల్లు చూడడానికి రావడం జరిగిందండి. ఇంకో ఇలా నైరుతిలో బాత్రూమ్ ఇచ్చారు. ఎప్పుడు కూడా నైరుతిలో బాత్రూమ్ ఉండకూడదు. అదేవిధంగా భీములు కనే విధంగా గోడలు కూడా పెట్టుకోరాదండి. ఇంటికి ఎప్పుడు కూడా డోర్లకు కానీ దర్వాజాలకు కానీ ఇలాంటి కలర్స్ అసలు వేయరాదు. కిటికీలకు, డోర్స్కు ఎవరు ఎప్పుడు కూడా ఇలాంటి కలర్స్ వేసుకొని వివిధ రకాలుగా ఇబ్బందులకు గురి కావద్దండి. ఇలా ఎప్పుడు ఎవరు కూడా వేసుకోరాదు. అలాగే ఎప్పుడు కూడా ఇలా లోపలికి గుంజి డోర్ పెట్టరాదండి. పారు తప్పనిసరి ఉండాలి. నేను మీ జహాంగీర్ జమాల్పూర్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నంది అవార్డు గ్రహీత, న్యూమరాలజీ. మీకు వాస్తుపరంగా మంచి మంచి విషయాలు తెలియాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి.